ఏనా ఏబిఎన్ ఛానల్ పెట్టుకున్నావా? ఏబిఎన్ ముందు ఐ న్యూస్లో ఉంటే.
వహించవలసిందిగా అర్ధగిరి ఆలయ చైర్మన్ రఘుపతి గారిని వేదికపైకి రావాల్సిందిగా, హరిప్రసాద్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కాణిపాకం బోర్డు మెంబర్ ఓట్ల నాగరాజు నాయుడు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. శివయ్య, జనసేన జనరల్ సెక్రటరీ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు పూతలపట్టు బాబురావు గారిని కూడా వేదికపైకి. దయచేసి ఇది ఆపండి. ఆడ ఆపింది.
ఈరోజు కొద్దిగా లేట్ అయినా కూడా ఈరోజు అరగొండలో అర్ధగిరి ఆలయ కమిటీ చైర్మన్ మరియు బోర్డు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే గారిని, మన పూతలపట్టు శాసనసభ్యులు, పార్టీ అధ్యక్షుల్ని, అట్లాగే మన బీజేపీ పార్టీ అధ్యక్షులు జగదీష్ గారిని, అట్లాగే విచ్చేసిన నాయకులను అందరినీ ఇంత ఘనంగా ఇక్కడికి ఆహ్వానించినందుకు పేరు పేరున అరగొండ గ్రామస్తుల్ని, తవణంపల్లి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన మరియు బీజేపీ కూటమిని పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున తవణంపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ కార్య